Tirupati జిల్లాలోని venkatagiri శ్రీ పోలేరమ్మ జాతర ఇది ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాతో పాటు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు చెందిన భక్తులు సైతం అధిక సంఖ్యలో ఇక్కడికి హాజరయ్యే దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధి చెందిన జాతరగా పిలుస్తుంటారు. ఈ జాతర వినాయక చవితి ముగిసిన మొదటి బుధవారం చాటింపుతో వేస్తారు. మళ్ళా రెండో బుధవారం అదేవిధంగా చాటింపు వేస్తారు. మూడో బుధవారం, గురువారం రెండు రోజుల పాటు అత్యంత వైభవంగా సుమారు మూడు లక్షల మందికి పైగా ఈ జాతరకు హాజరవుతారని చెప్పి అధికారులు అంచనా వేసే పరిస్థితి. అయితే అమ్మవారి పుట్టిల్లైన కుమ్మరి వారి ఇంటి వద్ద అమ్మవారి ప్రతిమను తయారు చేసి అక్కడ నుంచి పల్లకిలో అమ్మవారికి ముసుగు కప్పి పల్లకిలో ఊరేగింపుగా చాకలి వారి ఇంటికి తీసుకొస్తారు. అక్కడ అమ్మవారికి కనుబొమ్మలు, దిష్టి చుక్క పెట్టి ఊరేగింపుగా దేవాలయానికి తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠించి భక్తుల దర్శనానికి అక్కడ స్థాపిస్తారు. అనంతరం అది గురువారం సాయంత్రం లక్షలాది మందిగా భక్తులు అమ్మవారి ఊరేగింపులో పాల్గొంటారు. అడుగడుగునా టెంకాయలు కొడుతూ జంతు బలులు ఇస్తూ అమ్మవారికి కోరిన అమ్మవారి కోరిన కోరికలు తీరుస్తారని చెప్పి తీర్చిన వారు సైతం ఇక్కడికి వచ్చి అధిక సంఖ్యలో పాల్గొని జాతరలో సందడిగా నెలకొంటుంది. ఈ జాతర గురువారం సాయంత్రం అమ్మవారి ఇక్కడ నుంచి ఊరేగింపుగా మొదలయ్యి రాజావీధి, కాశీపేట, శివాలయం మీదుగా అమ్మవారి నిమజ్జనం చేస్తారు. అక్కడి నుంచి అమ్మవారి నిమజ్జనం తర్వాత మట్టి కోసం భారీ ఎత్తున భక్తులైతే తరలి వస్తారు. ఇది రెండు వేల ఇరవై మూడులో ఈ పండుగని, ఈ జాతరను రాష్ట్ర పండుగగా సైతం ప్రకటించారు. ఈ జాతరని ఈ సంవత్సరం స్వర్ణ కవ స్వర్ణ ఆభరణాలు అమ్మవారికి బహుమతిగా అందించారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామ్ రామనారాయణ రెడ్డి, మరోవైపు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఇక్కడికి హాజరై పట్టు వస్త్రాలు అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున సమర్పించే పరిస్థితి ఉంది.